నామస్మరణ యొక్క శక్తి ఎంత గొప్పదో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ముసలివాడు ఓం నమఃశివాయ, ఓం భగవతే వాసుదేవాయ అంటూ మంత్రాన్ని వల్లి వేసుకుంటూ గంగానదీ తీరంలో నడుస్తున్నాడు. చేతిలో జపమాల, మెడలో రుద్రాక్షహారం ధరించి దేవుడు నామాన్ని స్మరించుకుంటూ వెళ్తున్నాడు. ఆయన స్మరించే మంత్ర బలము యొక్క తరంగాలు కలిపురుషుడు భూమి మీదకు వస్తుంటే ఆయనకి తాకాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ మంత్రశబ్దము అంటూ చుట్టూరా చూస్తాడు కలి. గంగానదీ తీరంలో ఒక బక్క చిక్కిన ముదుసరి ఈ నామస్మరణ చేసుకుంటూ కనిపిస్తాడు ఆయనకి. వెంటనే ఆ ముసలివాడి దగ్గరికి వెళ్ళి పట్టుకోబోతాడు. అంతే, కలి అల్లంత దూరంలో ఎగిరి పడిపోతాడు. కొంతసేపు ఏం జరిగిందో కూడా తెలియదు ఆయనకి. లేచి చూసేటప్పటికి ముసలివాడు ఎక్కడో ఉండి మళ్ళీ భగవన్నామస్మరణ చేసుకుంటూ వెళుతూ ఉంటాడు. ఎలాగైనా ఆయన్ని పట్టుకోవాలని చెప్పి కలి మళ్ళీ ఆ ముసలివాడి దగ్గరికి వెళ్ళి భుజం మీద చేయి వేసి పట్టుకోబోతాడు. ఈసారి ఆ ముదుసరి ఒక్కసారిగా చెయ్యి విదిల్చి కొడతాడు. ఆ దెబ్బకి కలి గజగజ వణికిపోతాడు. చూస్తే బక్కచిక్కి ఉన్నాడు, గట్టిగా గాలి వస్తే ఎగిరిపోయేలా కూడా ఉన్నాడు. కానీ పట్టుకుందామంటే నేను ఎక్కడో పడిపోతున్నానేంటి? ఒకవేళ నా శక్తి సన్నగిల్లిందా? కలియుగము ఆరంభంలో కృష్ణుడు వల్ల నా రాక ఆలస్యమైంది కదా, ఇదేమైనా శ్రీకృష్ణుడు మాయా ప్రభావం చేస్తున్నాడా? అసలు ఇంతకీ ఆ ముసలివాడు ఎవరు? శివుడా విష్ణువా అనుకుంటూ అటుగా వెళుతున్న వ్యాసుని చూస్తాడు కలి. వెంటనే కలి వ్యాసుడి దగ్గరికి వెళ్ళి, మహానుభావ, సమయానికి వచ్చావు, నా సందేహాన్ని వినవా అంటూ మొత్తం విషయం చెప్తాడు. అప్పుడు వ్యాసుడు నవ్వి, ఇది నీ రాజ్యం, ఈ కలికాలం నీది, నీకే సందేహమా? యుగంలో ఇద్దరిని సక్రమంగా ఉండనివ్వవుగా, ఎవరైనా కలిసి ఉన్నారంటే నువ్వు ఊరుకుంటావా? ఇలాంటి నీకు నా అవసరం ఏముంది అంటూ నవ్వుతాడు. అయినా అంతా కుశలమేనా అని కూడా అంటాడు. నా రాజ్యంలో నేను కాక నువ్వు పాలిస్తావా? అదిగో ఆ దూరంగా వెళ్తున్నాడు ఆ ముసలివాడు చూశారు, ఆయన్ని పట్టుకోబోతుంటే నా బలం సరిపోవటం లేదు. ఇది అసలు నా రాజ్యమేనా లేక మీరంతను నన్ను మాయ చేస్తున్నారా చెప్పండి అంటూ వేడుకుంటాడు కలి. అప్పుడు వ్యాసుడు నవ్వి, ఓహా అదనే సందేహం, ఆయన పరమ విష్ణు భక్తుడు, ఆయన జపించే నామం వల్ల విష్ణుశక్తి ఉత్పన్నమై నిన్ను దగ్గరికి రానివ్వటం లేదు, పట్టుకోనివ్వటం లేదు. విష్ణువు నిన్ను నాశనం చేసి కలియుగాన్నే లేకుండా చేస్తాడు. త్రికరణ శుద్ధిగా నిత్యం దేవుడు నామస్మరణ ఎవరు పఠిస్తారో నువ్వు తాకను కూడా తాకలేవు వాళ్ళని. కనుక దేవుడు నామస్మరణ చేస్తున్న వాళ్ళ జోలికి వెళ్ళకు. అలాగే ఈ మంత్రము ప్రజలు పట్టుకునే లోపే వాళ్ళని పట్టుకో, లేదంటే నీ రాజ్యం నీకు ఉండదు సుమా అంటూ వ్యాసుడు వెళ్ళిపోతాడు. ఇంతటి మహత్తరమైన ఈ మంత్రాన్ని నిత్యం జపించండి. అందరూ భగవన్నామస్మరణ చేస్తే కలియి గాని ఎవ్వరూ కూడా మన జోలికి రారు. త్రికరణ శుద్ధిగా భగవంతుడిని నమ్ముకొని మనం ఏ పని చేసినా కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు, ఆయన శక్తి మనకి సదా ఉంటుందని చెప్పి ఈ కథ ద్వారా మనకు అర్థమవుతోంది. ఇంకోసారి ఇంకో విషయం విందాం.